Hi students, J E E aspirants and parents, welcome back to my channel. ఈ వీడియోలో JEE Main అడ్వాన్స్ సెషన్ టూకి ఎంతమంది అయితే రిజిస్టర్ చేసుకున్నారు అనేది ఒకసారి మనం రిమెంబర్ చేయాలనుకున్నాను మీకు ఒకసారి. మరి కాంపిటీషన్ ఎలా ఉంటుంది? మరి ఈసారి ఏప్రిల్ సెషన్ టూలో కాంపిటీషన్ పెరుగుతుందా తగ్గుతుందా? మనకు ఆల్రెడీ సిటీ ఇంటిమేషన్ లెటర్స్ కూడా వచ్చేసినాయి. సిటీ ఇంటిమేషన్ లెటర్స్ కూడా జరుగు వచ్చేసినాయి. ఏప్రిల్ సెకండ్ నుంచి అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఏప్రిల్ సెకండ్ నుంచి ఎనిమిదో తారీఖు వరకు తొమ్మిది షిఫ్టుల్లో అయితే ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. మరి ఈసారి ఎంతమంది అయితే రిజిస్టర్ చేసుకున్నారు, మరి దీనికి సంబంధించిన ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, మరి సెషన్ వన్లో ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, సెషన్ టూలో ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, ఈ యొక్క వీడియోలో అప్డేట్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం మీ యొక్క ప్రిపరేషన్ ఉండాలి. ఎందుకంటే సెషన్ వన్ సెషన్ టూకి ఆల్మోస్ట్ ఆల్ అందరూ రాస్తారు. కానీ కొత్తగా ఫ్రెషర్స్ ఫ్రెష్గా ఎంతమంది కొత్తగా రిజిస్టర్ చేసుకున్నారు అంటే సెషన్ వన్లో ఉన్న రాసిన వాళ్ళు సెషన్ టూ కూడా రాస్తారు. నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ అందరు రాస్తారు. మరి అదేవిధంగా కొత్త వాళ్ళు ఏమన్నా ఎడిషన్ అయ్యారా, దాన్ని బట్టి యొక్క మీ యొక్క పర్సంటైలు ఆధారపడి ఉంటుంది. నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ రాస్తే ఎంత నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ క్వాలిఫై అవుతారు. అదేవిధంగా దాన్ని బట్టి మీ యొక్క పర్సంటైలు ఆధారపడి ఉంటుంది. ఎంతమంది రాశారు అనేది వీడియోలో చూద్దాము. మరి అన్అఫీషియల్ సోర్సెస్ని బట్టి మనకి లాస్ట్ ఇయర్ ఇది అఫీషియల్ సోర్సెస్, ఇది అఫీషియల్ సోర్సెస్ మనకి ఎగ్జామినేషన్ రిజల్ట్స్ అయితే పదకొండునైతే వచ్చినాయి. ఫిబ్రవరి పదకొండున అయితే రావటం అయితే జరిగింది. మరి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరిగింది. రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ క్యాండిడేట్స్ రిజిస్టర్డ్ పదమూడు లక్షల పదమూడు లక్షల పదకొండు వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. మనకి అప్పీర్ అయ్యింది, ఇది అటెండెన్స్ అనమాట, twelve point five eight lakhs మంది అప్పీర్ అయ్యారు. మరి percentage percentage of attendance ninety five percentage అందరూ రాశారు. ఆల్మోస్ట్ ఆల్ అందరూ రాశారు, ఎగ్జామినేషన్ అందరూ రాశారు. మరి ఈ సంవత్సరము మరి ఏప్రిల్ సెషన్ టూకి ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారంటే మనం అప్రాక్సిమేట్గా చూసినట్టయితే ఇక్కడ మనకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ మరి అప్రాక్సిమేట్ చూసినట్టయితే two point two five lakhs two five two point two five lakhs అంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఇది ఇంకా అఫీషియల్గా మరి వీళ్ళు ఎన్టీఏ వాళ్ళు అయితే డిక్లేర్ చేయలేదు. కానీ ఎన్టీఏ వాళ్ళు ఎగ్జామినేషన్ అయిన తర్వాత వాళ్ళు అఫీషియల్గా రికార్డ్ చేస్తారు, అఫీషియల్గా డిక్లేర్ చేస్తారు. వీళ్ళల్లో కనీసం మనకి రెండు లక్షల మంది, ఇరవై ఐదు వేల మంది కూడా, సపోజ్ ఇరవై ఐదు వేల మంది మరి యాబ్సెంట్ అయినా రెండు లక్షల మంది అటెండ్ అయ్యే అవకాశం ఉంది. రెండు లక్షల మంది అటెండ్ అయ్యే మరి దాదాపు ఇక్కడ చూసినట్టయితే two point two five టూ పాయింట్ టూ ఫైవ్ అంటే మీకు ఆల్మోస్ట్ ఆల్ పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది, అంటే పద్నాలుగు లక్షల యాభై వేల నుంచి పదిహేను లక్షల వరకు ఉండే అవకాశం ఉంది. దీన్ని బట్టి మీ యొక్క కట్ ఆఫ్స్ మరి మారవచ్చు. ఈసారి ఏప్రిల్ సెషను ఎవరైతే రాస్తారో వాళ్ళకి కట్ ఆఫ్స్ కొద్దిగా మారే అవకాశం ఉంది. కొద్దిగా లైట్ బిట్, అంటే మరీ భారీగా కాదు కానీ కొద్దిగా మారే అవకాశం ఉంది. మీరు ప్రతి ఒక్కరు కూడా మరి ఏప్రిల్ సెషన్ కూడా మరి మంచిగా తెచ్చుకోండి, పర్సంటైల్ తెచ్చుకుంటేనే మరి మీకు ఎన్ఐటీలో ఛాన్స్ రావటం అయితే జరుగుతుంది. ఎందుకంటే దాదాపు ninety percent okay, one or two percent అటు ఇటు మరి two two lakhs twenty five students, two lakhs twenty five thousand members students మరి యాడ్ అవుతున్నారు, కొత్తగా యాడ్ అవుతున్నారు. కాబట్టి కొద్దిగా మరి పర్సంటేజ్ మరి ఈ రెండు లక్షల మందిలో బాగా రాసిన వాళ్ళు ఉంటే మీరు వెనకబడిపోతారు, అది గుర్తుపెట్టుకోండి. సపోజు ఒక స్టూడెంట్స్కి నైంటీ నైన్ పాయింట్ వన్ ఉంది, మరి జనవరి సెషన్లో వన్ ఉంది. ఈ ప్లేస్కి ఈ టూ ల్యాక్స్ మెంబర్స్ నీ ముందు వరుసలో క్యూలో నుంచి ఉంటారు, అది గుర్తుపెట్టుకుని. అందుకని మీరు కూడా కష్టపడి చదవండి. వీళ్ళకేం ప్రాబ్లం రాదు, కానీ suppose ninety nine ninety five point seven, ninety five point six, అదేవిధంగా నైంటీ పర్సెంటేజ్ వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. సపోజ్ నైంటీ నైన్ ఉన్న వాళ్ళకి ఏప్రిల్ సెషన్ ఉండే వాళ్ళకి రాసినా రాయకపోయినా వాళ్ళకి పెద్దగా వచ్చే ప్రాబ్లం ఏం లేదు. కానీ ninety five, ninety five point six, ninety five point seven ఉన్న వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. మరి ఏప్రిల్ సెషన్ కూడా మీరు మంచిగా రాయండి, ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. కష్టపడి చదివితే మీకు ఈసారి మరి ఏప్రిల్ సెషన్లో కొద్దిగా ముందుకు వెళ్ళేటప్పుడు ఈ రెండున్నర లక్షల మందిలో రెండు లక్షల ఇరవై ఐదు వేల మందిలో మనం ముందుండాలి, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు యాడ్ అవుతున్నారు, వాళ్ళు యాడ్ అయ్యి మనల్ని ఓవర్కమ్ చేయకూడదు. సపోజ్ మనం కారులో వెళ్తున్నాము, సపోజ్ ఒక స్పీడ్లో వెళ్తూ ఉంటే ఒక సడన్గా వచ్చేసి మరి ఫాస్ట్గా వచ్చేసి మనల్ని ఓవర్టేక్ చేసి పోతాడనమాట. జస్ట్ సింపుల్ ఎగ్జాంపుల్, హైవేలో మనం మెల్లిగా వెళ్తున్నాం అనుకో, మనం మెల్లిగా వెళ్ళకూడదు, మరి ఫాస్ట్గా వెళ్ళకూడదు అది. కానీ ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టంలో ఎట్లా ఉంటుందంటే ఒకటి సడన్గా వచ్చి మనల్ని ఓవర్టేక్ చేసిపోతూ ఉంటాడు. అలా మరి ఓవర్టేక్ చేసి పోయినప్పుడు అతనికి ఎన్ఐటి సీట్లు రావటం జరుగుతుంది, ఐఐటి సీట్లు కూడా రావటం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. ఈసారి పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది ఓవరాల్గా ఇది ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. టూ పాయింట్ టూ ఫైవ్ నుంచి మనకి పద్నాలుగు లక్షల పైనుంచి పదిహేను లక్షల వరకు మరి టోటల్గా కొత్తగా వచ్చే స్టూడెంట్స్ యాడ్ అయ్యే అవకాశము ఉంది. All the best student. మరి ప్రతి ఒక్కళ్ళు ఏప్రిల్ సెషన్కి మంచిగా ప్రిపేర్ అయ్యండి. All the best. Thank you. Bye.